స్టూపిడిటీ.
କେତେ ମୂର୍ଖାମି ଏଟା।
అందుకే వెయ్యి క్రీస్తుకు పూర్వం వెయ్యి ఏళ్ల కిందట, మూడు వేల ఏళ్ల కిందట దావీదు మహారాజు చెప్పాడు,
ତେଣୁକରି ଖ୍ରୀଷ୍ଟଙ୍କ ପୂର୍ବେ ହଜାର ବର୍ଷ, ମାନେ ଆଜିକୁ ତିନି ହଜାର ବର୍ଷ ପୂର୍ବେ କହିଲେ,
దేవుడు లేడని బుద్ధిహీనుడు తన హృదయములో అనుకొనును.
ପରମେଶ୍ୱର ନାହାନ୍ତି ବୋଲି ମୂର୍ଖ ଆପଣା ମନେ ମନେ କହେ।
దేవుడున్నాడని ఎన్నో రుజువులు ఉన్నాయి.
ପରମେଶ୍ୱର ଅଛନ୍ତି ବୋଲି ଅନେକ ପ୍ରମାଣ ଗୁଡ଼ିକ ଅଛି।
నాస్తికుడు అంటాడు, నీ రుజువులు నాకెందుకండి, ఉంటే రమ్మనండి, నా ముందుకు రమ్మనండి.
ଯିଏ ନାସ୍ତିକ ସେ କହିବ, ତମର ପ୍ରମାଣ ମୋ ପାଇଁ କାହିଁକି ଆଜ୍ଞା? ଆ ଥିଲେ ଆସିବା କୁହନ୍ତୁ ମୋ ଆଗକୁ।
వీడు పిలిస్తే ఆయన వస్తాడా?
ଇଏ ଡାକିଲେ ପ୍ରଭୁ ଆସିବେ କି?
నాకు చూపించి నేను నమ్ముతానంటాడు.
ମତେ ଦେଖା ବୋଲେ ମୁଁ ବିଶ୍ୱାସ କରିବି ବୋଲି କହିବେ।
ఒకసారి మా తాతగారు అద్దంకి దావీదు గారని ఉండేవారు.
ଆଉ ମୋର ଅଜା ଅଦ୍ଦାଙ୍କି ଦାଉଦ ବୋଲି ଜଣେ ଥିଲେ,
ఆయన వీధి ప్రసంగాలు చేస్తున్నాడు
ସେ ସାଇମାନଙ୍କ ମଧ୍ୟରେ ବାକ୍ୟ ଉପଦେଶ କରୁଥିଲେ ହାଇଦ୍ରାବାଦରେ।
హైదరాబాద్లోనే. ప్రయాసపడి భారము మోసుకుని వారులారా మీరందరూ నా యొద్దకు రమ్మని యేసు పిలుచుచున్నాడు అని చెప్తున్నాడు.
ହେ ପରିଶ୍ରାନ୍ତ ଭାରଗ୍ରସ୍ତ ଲୋକମାନେ, ମୋ ନିକଟକୁ ଆସ ବୋଲି ଯୀଶୁ ଡାକୁଛନ୍ତି, ଆସ ବୋଲି କହୁଛନ୍ତି।
ఒక నాస్తికుడు వచ్చాడు.
ଜଣେ ନାସ୍ତିକ ଆସିଲେ,
ఏ ముసలాయన నోరుమోయ్,
ଏ ବୁଢା ପାଟି ବନ୍ଦ କରେ, ଆଉ ତମର ଶିକ୍ଷାଟାକୁ ବନ୍ଦ କର,
చాలించు ఈ బోధ, నువ్వు ప్రజలందరినీ మోసం చేస్తున్నావు, పాడు చేస్తున్నావు,
ତମେ ଲୋକ ସମସ୍ତଙ୍କୁ ଠକୁଛ, ନଷ୍ଟ କରୁଛ, କେଉଁଠି ଅଛି ରେ ତୋର ପ୍ରଭୁ,
ఎక్కడున్నారా దేవుడు, నాకు చూపించు.
ମତେ ଦେଖାଅ।
అన్ని మూఢనమ్మకాలు వ్యాప్తి చేసి ప్రజలను పాడు చేస్తున్నావు,
ସବୁ ଅନ୍ଧବିଶ୍ୱାସ ପରିବ୍ୟାପ୍ତ କରି ଲୋକମାନଙ୍କୁ ନଷ୍ଟ କରୁଛୁ,
నాకు చూపించు, నాకు దేవుణ్ణి చూపిస్తే నేను నమ్ముతా
ମତେ ଦେଖାଅ, ପରମେଶ୍ୱରଙ୍କୁ ଦେଖେଇଲେ ବିଶ୍ୱାସ କରିବି।
అని అంటే దావీ తాతయ్య అన్నాడు. మా తాతయ్యే
ଆଉ ତାପରେ ମୋର ଅଜା କହିଲେ, ତାଙ୍କର ନାମ ଦାଉଦ,
చూపిస్తే నమ్ముతావా మరి అన్నాడు.
ଆଉ ମୁଁ ଦେଖେଇଲେ ବିଶ୍ୱାସ କରିବୁ କି ବୋଲି ପଚାରିଲେ।
చూపిస్తే నమ్ముతా, ఎందుకు నమ్మను?
ହଁ, ଦେଖେଇଲେ ବିଶ୍ୱାସ କରିବି, କାହିଁକି ବିଶ୍ୱାସ କରିବିନି?
అయితే రేపు మధ్యాహ్నం రా, నేను చూపిస్తాను.
ଆସନ୍ତାକାଲି ମଧ୍ୟାହ୍ନକୁ ଆସ, ମୁଁ ଦେଖେଇବି।
ఏంది పరాశకమా ముసలోడా,
ଆଉ ମୋ ସହିତ ଥଟ୍ଟା କରୁଛ କି ବୁଢା?
ఏం జోకేస్తున్నావా?
ମୋ ସହିତ ଜୋକ୍ କରୁଛ କି?
జోకేం లేదు బాబు, నేను చెప్పి చెప్పిన టైంకి రా, నేను చెప్పిన పనులు చెయ్యి, నీకు దేవుణ్ణి నేను చూపించకపోతే అడుగు.
ଜୋକ୍ କିଛି ନାହିଁ, ମୁଁ କହିବା କାମ କର, ମୁଁ କହିବା ସମୟକୁ ଆସ, ନହେଲେ ନ ଦେଖେଇଲେ ମତେ କୁହ।
ఇదిగో పిచ్చి వేషాలు వేస్తే నేను చంపేస్తా నేను అన్నాడు.
ଏଇ ଦେଖ ପାଗଳାମି କଥା କହିଲେ ମୁଁ ମାରିଦେବି ବୋଲି କହିଲେ।
నేను చూపించకపోతే నన్ను అలాగే చంపాను ఆయన.
ଆଉ ମୁଁ ନ ଦେଖେଇଲେ ମତେ ସେଇ ପ୍ରକାର ମାରିଦେ ବାବୁ।
నేను చెప్పిన పని చేసిన తర్వాత నీకు దేవుడు కనపడకపోతే నన్ను చంపేసేయి.
ମୁଁ କହିବା କାମ ଯଦି ନ କରିକି ଯଦି ପ୍ରଭୁ ଦେଖା ହେବେନି ତାହେଲେ ମତେ ମାରିଦେ।
అంత ధైర్యమా నీకు?
ଏତେ ଧୈର୍ଯ୍ୟ କି ତୋର?
ఇంతకుముందే నలుగురిని చంపేసా తెలుసా నీకు?
ୟା ପୂର୍ବେ ମୁଁ ଚାରି ଜଣଙ୍କୁ ମାରିଦେଇଛି, ମୁଁ ହତ୍ୟା କରିଛି, ଜାଣିଛୁ କି?
వాడు నిజంగానే క్రూరుడు,
ସେ ସତ୍ୟରେ କ୍ରୂର ବ୍ୟକ୍ତି, ସେ ହତ୍ୟାକାରୀ,
హంతకుడు, నలుగురు పాస్టర్లను చంపేశాడు.
ଚାରି ଜଣ ପାଷ୍ଟରମାନଙ୍କୁ ହତ୍ୟା କରିଥିଲା।
పర్లేదు నాయన, నన్ను కూడా చంపేయి.
ଅସୁବିଧା ନାହିଁ, ମତେ ମଧ୍ୟ ହତ୍ୟା କର।
నువ్వు రేపు మధ్యాహ్నం సరిగ్గా పన్నెండు గంటలకు మంచిగా తలస్నానం చేసి రావాలి,
ତମେ ଆସନ୍ତାକାଲି ମଧ୍ୟାହ୍ନକୁ ଭଲ ଭାବରେ ମୁଣ୍ଡକୁ ଗାଧେଇକି ଆସ,
ఆ కొత్త బట్టలు తెల్ల బట్టలు కట్టుకొని రావాలి.
ନୂଆ ବସ୍ତ୍ର ଧଳା ବସ୍ତ୍ର ପିନ୍ଧିକି ଆସ।
తర్వాత నేను ఒక ముగ్గేస్తా, దాంట్లో నిలబడాలి,
ତାପରେ ମୁଁ ଗୋଟେ ଇଏ କରିବି, ଟାଣିବି ଗାର ଗୁଡ଼ିକ, ତୁମେ ସେଥିରେ ରହିବ ବୋଲି କହିଲେ।
ఒంటికాల మీద నిలబడాలి.
ଆଉ ଏକ ଗୋଡ଼ରେ ଠିଆ ହେବାର ଅଛି।
కొన్ని ఉన్నాయి నిబంధనలు, అవి చేస్తే నీకు దేవుడు కనపడతాడు.
କେତୋଟି ନିୟମ ଅଛି, ସେ ନିୟମରେ ତୁମେ କଲେ ତମକୁ ପ୍ରଭୁ ଦେଖାଇବେ।
ఇదంతా వార్త వ్యాపి వ్యాపించి రెండు మూడు వందల మంది వచ్చేసారు.
ଏଇ ସବୁ ବାର୍ତ୍ତାଟା ଚାରିଆଡ଼େ ବ୍ୟାପି ଯାଇକି ତିନି ଚାରିଶହ ଲୋକମାନେ ପଳେଇ ଆସିଲେ।
ఒక పాస్టర్ గారు ఆ భయంకర నరహంతకునికి దేవుణ్ణి చూపిస్తానంటున్నాడట.
ଗୋଟେ ପାଷ୍ଟର ଆଜ୍ଞା ସେ ନରହତ୍ୟାକାରୀଙ୍କୁ ପରମେଶ୍ୱର ଦେଖେଇବେ ବୋଲି କହୁଛନ୍ତି ବୋଲି କହିଲେ।
సవాలు వచ్చేసింది వాళ్ళిద్దరి మధ్యలో.
ଆଉ ସେମାନଙ୍କ ମଧ୍ୟରେ ସେ ଯୁକ୍ତି ତର୍କ ଆସିଲା, ମୁଁ ଦେଖେଇବି ବୋଲି କହୁଛନ୍ତି,
నేను చూపిస్తానంటాడు ఈయన, నీ ముఖం నువ్వేం చూపిస్తావు, చచ్చిపోతావు నా చేతిలో అంటున్నాడు వీడు.
ତୋର ତୋର ମୁହଁ ତୁ କଣ ଦେଖେଇବୁ, ମୋ ହାତରେ ତୁ ମରିବୁ ବୋଲି ଇଏ କହୁଛନ୍ତି।
సరే చూపిద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం రా అని అందరూ వచ్చారు.
ଆରେ ଦେଖେଇବା କଣ ଘଟୁଛି, ଆମେ ଯିବା ବୋଲିକି ସମସ୍ତେ ଆସିଲେ।
వందల మంది ఉన్నారు.
ଶହ ଶହ ଲୋକମାନେ ଅଛନ୍ତି।
దావీ తాతయ్య వచ్చి ముందే అక్కడ రోడ్డు మీద మంచి ఒక ముగ్గేశాడు. ఆ ముగ్గు తీసుకొచ్చి చక్కగా ఒక చక్రము, దాంట్లో నక్షత్రము అన్ని ఆయన ఏదో చేశాడు. ఇక
ଆଉ ଦାଉଦ ଅଜା ଭଲ ଭାବରେ ଆସିକି ଗୋଟେ ଝୋଟି ପକେଇଲେ, ସେ ଝୋଟିରେ ଗୋଟେ ତାରା ତାରା କଲେ, ସବୁ କଲେ।
వాడు వచ్చాడు, పన్నెండు అయింది.
ସେ ଆସିଲା, ବାରଟା ହେଲା,
ఏమన్నాయనా తలస్నానం చేసి వచ్చావా,
ବାବୁ ମୁଣ୍ଡକୁ ଗାଧେଇକି ଆସିଲୁ ନା,
ఇవి కొత్త బట్టలేనా?
ନୂଆ ବସ୍ତ୍ର କି?
ఆ కొత్త బట్టలే ముసలోడా చెప్పు, ఎక్కువ నువ్వు నా టైం వేస్ట్ చేయకు, ఏడి దేవుడు చూపెట్టన్నా.
ଆଉ ନୂଆ ବସ୍ତ୍ର କା ଏ ବୁଢା, ଆଉ ମୋର ସମୟ ନଷ୍ଟ କରନା, କାହିଁ ତୋର ପ୍ରଭୁ ବୋଲି ପଚାରୁଛି।
తొందర పడకు, ఈ సెంటర్లో ఈ ముగ్గులో నిలబడు,
ବ୍ୟସ୍ତ ହଉନା ବାବୁ। ଆଉ ସେଣ୍ଟରରେ, ଏଇ ଝୋଟିର ସେଣ୍ଟରରେ ଠିଆ ହ,
తల పైకెత్తు,
ମୁଣ୍ଡ ଉପରକୁ ଟେକେ,
నీ నడినెత్తి మీద సూర్యుడు ఉన్నాడు కదా,
ତୋର ମୁଣ୍ଡ ଉପରେ ଯୋଉ ସୂର୍ଯ୍ୟ ଅଛନ୍ତି,
ఆ సూర్యుడిని కన్నార్పకుండా కన్ను మూయకుండా ఇరవై నిమిషాలు దీక్షగా చూస్తే ఇరవై ఒకటో నిమిషం ఆ సూర్యుని వెనక నీకు దేవుడు కనపడతాడు అన్నాడు.
ଆଉ ତମେ କୋଡ଼ିଏ ମିନିଟ କଣ କରିବ, ଆଖି ବନ୍ଦ ନ କରୁନୁ ସେମିତି ସଳକ ଭାବରେ ସୂର୍ଯ୍ୟକୁ ଦେଖିଲେ ଏକୋଇଶ ମିନିଟରେ ତମକୁ ପ୍ରଭୁ ପରମେଶ୍ୱର ଦେଖାବେ ବୋଲି କହିଲେ।
ఏ ముసలోడా, నా కళ్ళు ఉండాలా పోవాలా?
ରେ ବୁଢା, କଣ ମୋର ଆଖି ଥିବାର ଅଛି ନା ଫୁଟିଯିବାର ଅଛି?
ఇరవై నిమిషాలు సూర్యుడిని అట్లాగే చూడాలనా?
କୋଡ଼ିଏ ମିନିଟ କଣ ଏଇ ପ୍ରକାର ସୂର୍ଯ୍ୟକୁ ଦେଖିବାର ଅଛି କି?
ఏమి నన్ను గుడ్డోడిని చేయాలని చూస్తున్నావా?
ମତେ ଅନ୍ଧ ବ୍ୟକ୍ତି କରିବା ପାଇଁ ଚାହୁଁଛୁ କି?
దేవుణ్ణి చూపిస్తానని చెప్పి ఇప్పుడు సూర్యుని చూడమంటున్నావు.
ପରମେଶ୍ୱରଙ୍କୁ ଦେଖେଇ ବୋଲି କହିକି ବର୍ତ୍ତମାନ ସୂର୍ଯ୍ୟକୁ ଦେଖ ବୋଲି କହୁଛ କଣ?
అరే దాని వెనక దేవుడు ఉంటాడు భయ్, నువ్వు చూడు ముందన్నాడు.
ଆରେ ବାବୁ, ତାର ପଛରେ ପରମେଶ୍ୱର ଥିବେ, ତୁ ଦେଖାଗେ ବୋଲି କହିଲେ।
అలా ఏ మానవుడు చూడలేడు, నీకు తెలియదా?
କୌଣସି ମଣିଷ ଦେଖିପାରିବନି, ତୁ ଜାଣିନୁ କି?
అప్పుడు తాతయ్య గారు అప్పర్ హ్యాండ్ తీసుకున్నాడు.
ତାପରେ ଅଜା ଉପରକୁ ହାତ ଟାକିଲେ, ଟେକିଲେ, ସୂର୍ଯ୍ୟକୁ ଦେଖିପାରିବୁନି କି?
సూర్యుడిని చూడలేవా? ఇరవై నిమిషాలు చూడలేవా?
କୋଡ଼ିଏ ମିନିଟ ଦେଖିପାରିବୁନି କି?
చూస్తే నీ కళ్ళు పోతాయా?
ଦେଖିଲେ ତମର ଆଖି ଫୁଟିଯିବ କି?
మరి సూర్యుడిని చూసే శక్తి లేదు, ఇట్లాంటి కోట్ల సూర్యులను చేసిన ఎట్లా చూద్దాం అనుకున్నావు రా బుద్ధిహీనుడా అని అడిగాడు.
ଆଉ ସୂର୍ଯ୍ୟକୁ ଦେଖିବା ଶକ୍ତି ତୋର ନାହିଁ। ଏଇ ପ୍ରକାର ଏଇ ପ୍ରକାର କୋଟି କୋଟି ସୂର୍ଯ୍ୟକୁ ନିର୍ମାଣକାରୀକୁ ତୁ କେମିତି ଦେଖିବା ପାଇଁ ବୁଦ୍ଧିହୀନ ବୋଲି କହିଲେ।
దేవుణ్ణి నాకు చూపించండి అని అడిగితే
ପରମେଶ୍ୱରଙ୍କୁ ମତେ ଦେଖା ବୋଲି କହିଲେ ତାର ଅର୍ଥ କଣ ଜାଣିଛ କି?
దానికి అర్థం ఏంటి తెలుసా? సూర్యుణ్ణి, కోట్లాది గ్రహమండలాలను, నక్షత్ర మండలాలను చేసిన వాణ్ణి చూపించమని అర్థం.
ଅର୍ଥାତ୍ ସୂର୍ଯ୍ୟକୁ, କୋଟି କୋଟି ତାରାଗଣକୁ, ନକ୍ଷତ୍ର ମଣ୍ଡଳକୁ ସୃଷ୍ଟିକାରୀଙ୍କୁ ମତେ ଦେଖା ବୋଲିବା ଅର୍ଥ।
సూర్యుడినే నువ్వు చూడలేవు, అట్లాంటి కోట్ల సూర్యులను చేశాడు ఆయన.
ଆଉ ତମେ ସୂର୍ଯ୍ୟକୁ ତ ଦେଖିପାରିବନି, କୋଟି କୋଟି ସୂର୍ଯ୍ୟକୁ ସେ ନିର୍ମାଣ କରି ତାଙ୍କର ତେଜସ୍ୱ ଆଲୋକ କେତେ, କେମିତି ତୁ ଦେଖିପାରିବୁ?
ఆయన వెలుగెంత, ఎట్లా చూస్తావు నువ్వు? ఏం తెలివంత నీకే ఉందనుకున్నావు బుద్ధిహీనుడా?
ଜ୍ଞାନ ସବୁ ତୋର ଅଛି ବୋଲି ଭାବୁଛୁ କି ନିର୍ବୁଦ୍ଧି?
వాడు తలకాయ దించుకొని వెళ్ళిపోయాడు.
ସେ ମୁଣ୍ଡ ନେଇକି ଚାଲିଗଲା।
వాడు అమాయకుడు.
ସେ ମଧ୍ୟ ଅମାୟକ।
నేనే వాని ప్లేస్లో ఉంటే
ମୁଁ ଯଦି ତାର ସ୍ଥାନରେ ଥାଇଥାନ୍ତି, ମୋ ଅଜାକୁ ଜିତେଇବାକୁ ଦେଇନଥାନ୍ତି।
మా తాతను గెలవనీయను. అద్దంకి దావీదు తాత అయినా సరే అద్దంకి రంజిత్ ఓఫీర్తో గెలవలేడు.
ଆଦାଙ୍କି ଦାଉଦ ହେଲେ ମଧ୍ୟ ଆଦାଙ୍କି ରଞ୍ଜିତ ସହିତ ଜିତି ପାରିବ ନାହିଁ।
ఎందుకు తెలుసా?
କାହିଁକି ଜାଣିଛ ନା?
ఇదంతా చమత్కార వాదన.
ଏଇଟା ସବୁ ପୁରା ଚମତ୍କାର ଯୁକ୍ତିଯୁକ୍ତ।
దేవుణ్ణి నాకు చూపిస్తే నమ్ముతానని అంటే
ପ୍ରଭୁଙ୍କୁ ମତେ ଦେଖେଇଲେ ବିଶ୍ୱାସ କରିବି ବୋଲି କହିଲେ,
సూర్యకాంతి కంటే మించిన కాంతి దేవుణ్ణి ఎట్టా చూస్తావని చెప్తున్నావు తాతయ్య.
ଆଉ ସୂର୍ଯ୍ୟ ତେଜସ୍ୱ ଠାରୁ ଅଧିକ ତେଜସ୍ୱାନ ପରମେଶ୍ୱରଙ୍କୁ କେମିତି ଦେଖିବ ବୋଲି କହୁଛ ଅଜା?
మరి ఆయన మోషేకి ఎట్లా కనపడ్డాడు?
ଆଉ ମୋଶାଙ୍କୁ ସେ କେମିତି ଦେଖାହେଲେ?
యెహోషువకి ఎట్లా కనపడ్డాడు?
ଯିହୋଶୂୟକୁ କେମିତି ଦେଖାହେଲେ?
యాకోబు ఆయనతో రాత్రంతా పెనుగులాడాడు.
ଆଉ ଜାକୁବ ସମଗ୍ର ରାତ୍ର ତାଙ୍କ ସହିତ ମଲ୍ଲଯୁଦ୍ଧ କଲେ।
బిలాము దగ్గరకు వచ్చి మాట్లాడాడు.
ବିଲାମ ନିକଟକୁ ଆସି କଥା ହେଲେ।
హనోకుతో ఎట్లా నడిచాడు?
ହାନୋକ ସହିତ କେମିତି ଚାଲିଲେ?
ఇంతమందితో దేవుడు నడిచాడు.
ଏତେ ଜଣଙ୍କ ସହିତ ପ୍ରଭୁ ଚାଲିଲେ।
ఇశ్రాయేలీయుల పెద్దలలో డెబ్బై మంది కొండ మీదకి ఎక్కి దేవుణ్ణి చూశారు.
ଇସ୍ରାଏଲର ପ୍ରାଚୀନ ମାନଙ୍କ ସହିତ ସତୁରି ଜଣ ପର୍ବତ ଚଢିକି ପରମେଶ୍ୱରଙ୍କୁ ଦେଖିଲେ।
మరి ఇవన్నీ అబద్ధమేనా?
ଏଇଟା ସବୁ ମିଛ କି?
మరి వాళ్ళందరికీ కనపడ్డప్పుడు నాకెందుకు కనపడడు?
ଏ ସମସ୍ତ ଲୋକଙ୍କୁ ଦେଖାଗଲେ ମତେ କାହିଁକି ଦେଖା ହେବେନି?
అప్పుడు దావీదు తాత ఏమంటాడు?
ସେତେବେଳେ ଦାଉଦ ଅଜା କଣ କହିବେ?
ఒరే మనవడా వదిలేరా నన్ను అంటాడు.
ଆରେ ଅଜା, ମତେ ଛାଡ଼ିଦେ ରେ ବୋଲି କହିବେ।
తర్కము ద్వారా సత్యము ఎప్పటికీ ఫైనల్గా నిరూపణ జరగదు.
ଆଉ ଯୁକ୍ତିତର୍କ ଦେଇକି କେବେ ମଧ୍ୟ ଗୋଟେ ବିଷୟବସ୍ତୁକୁ କେବେ ମଧ୍ୟ ଫାଇନାଲ ଭାବରେ କରାଯାଇ ପାରିବ ନାହିଁ।
అవుననే వానికి ఒక వాదన ఉంటుంది, కాదనే వానికి ఒక వాదన ఉంటుంది.
ହଁ ବୋଲିବା ବ୍ୟକ୍ତି ଗୋଟେ ଯୁକ୍ତି କରିବ, ନାହିଁ ବୋଲିବା ବ୍ୟକ୍ତି ଆଉ ଗୋଟେ ଯୁକ୍ତି କରିବ।
ఈ వాదించి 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 బ్రతుకే తెల్లారిపోతుంది.
ଆଉ ଜୀବନ ସମଗ୍ର ସେମାନେ ଯୁକ୍ତିତର୍କ କରି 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 ଜୀବନ ସମାପ୍ତ ହେଇଯିବ।
ఎప్పటికి తేలాలి ఈ వివాదాలు?
କେତେବେଳେ ଏଇ ବିବାଦ ଗୁଡ଼ିକ ଭାସିବାର ଅଛି,
దేవుడు ఉన్నాడో లేదో ఎప్పటికి తేలాలి?
ପ୍ରଭୁ ଅଛନ୍ତି କି ନାହିଁ କି କେତେବେଳେ ସେମାନେ ଜାଣିବାକୁ ପଡିବ।
ఒకవేళ ఉంటే ఆయన ఫలానా వాడే దేవుడని ఎలా తెలియాలి?
ଥିଲେ ଅମକ ବ୍ୟକ୍ତି ହିଁ ପରମେଶ୍ୱର ବୋଲି କେମିତି ଜାଣିବେ?
అందరూ జ్ఞానులే, అందరూ మేధావులే, ఒకరిని మించిన వారొకరు.
ସମସ୍ତେ ମଧ୍ୟ ଜ୍ଞାନୀ ମାନେ, ସମସ୍ତେ ମଧ୍ୟ ବୁଦ୍ଧିମାନ, ଜଣକୁ ଠାରୁ ଅଧିକ ଜଣେ।
లోకమే గందరగోళంగా ఉంది.
ଜଗତ ହିଁ ବିଚଳିତ ଭାବରେ ରହିଛି।
దీనికి పరిష్కారం ఏంటి?
ୟାର ସମାଧାନ କଣ?
పరిష్కారం ఏంటో తెలుసా?
ୟାର ସମାଧାନ କଣ ଜାଣିଛ କି?
యేసు రెండవ రాకడా.
ପ୍ରଭୁ ଯୀଶୁଙ୍କର ଦ୍ୱିତୀୟ ଆଗମନ।
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ଏଇ ଦେଖ, ସେ ମେଘମାଳା ମଧ୍ୟରୁ ଆସୁଛନ୍ତି।
ఎప్పుడైతే యేసు వస్తాడో,
ଯେତେବେଳେ ଯୀଶୁ ଆସିବେ,
ఇది ఏదో ఉదాహరణ కాదు, లేకుంటే దృష్టాంతం కాదు, ఉపమానం కాదు.
ଏଇଟା କୌଣସି ଉଦାହରଣ, ଦୃଷ୍ଟାନ୍ତ କିମ୍ବା କୌଣସି ଉଦାହରଣ ନୁହେଁ।
ఆయన భౌతిక శరీరంతో వస్తాడు.
ସେ ଭୌତିକ ଶରୀର ଧାରଣ କରିକି ଆସିବେ।
ప్రతి నేత్రము ఆయనను చూస్తుంది.
ପ୍ରତ୍ୟେକ ଚକ୍ଷୁ ତାଙ୍କୁ ଦେଖିବ।
అదృశ్యంగా రాడు.
ଅଦୃଶ୍ୟ ଭାବରେ ଆସିବେ ନାହିଁ।
కనబడేటట్టు యేసు ఈ లోకానికి మళ్ళీ వస్తాడు.
ଦୃଶ୍ୟମାନ ଭାବରେ ଯୀଶୁ ପୁନର୍ବାର ଏଇ ଜଗତକୁ ଆସିବେ।
ఆయన పొడిచిన వాళ్ళు కూడా చూస్తారు.
ଯୋଉମାନେ ତାଙ୍କୁ ବର୍ଚ୍ଛା ମାରିଥିଲେ ସେମାନେ ଦେଖିବେ।
భూజనులందరూ ఆయన్ని చూస్తారు.
ପୃଥିବୀରେ ଥିବା ସମସ୍ତ ଲୋକମାନେ ତାଙ୍କୁ ଦେଖିବେ।
సైంటిస్టులు చూస్తారు,
ବୈଜ୍ଞାନିକ ମାନେ ଦେଖିବେ।
పెద్ద పెద్ద ప్రొఫెసర్లు చూస్తారు,
ବଡ ବଡ ପ୍ରଫେସର ମାନେ ଦେଖିବେ।
రాజకీయ నాయకులు చూస్తారు, యేసును దూషించిన వాళ్ళు చూస్తారు, దేవుడు లేడన్న వాళ్ళు చూస్తారు.
ରାଜକୀୟ ନେତାମାନେ ଦେଖିବେ। ଯୀଶୁଙ୍କୁ ନିନ୍ଦାକାରୀ ମାନେ ଦେଖିବେ। ଈଶ୍ୱର ନାହାନ୍ତି ବୋଲି କହୁଥିବା ବ୍ୟକ୍ତିମାନେ ଦେଖିବେ।
ప్రతి మనిషి ఆయన్ను చూసి
ପ୍ରତ୍ୟେକ ମଣିଷ ତାଙ୍କୁ ଦେଖି
రొమ్ము కొట్టుకుంటారు,
ନିଜର ଛାତି ପିଠାଏ ପିଟି ହେବେ,
అయ్యో ఆయన వచ్చేశాడు.
ଆୟ ସେ ଆସି ସାରିଛନ୍ତି।
యేసు రెండవసారి వచ్చినప్పుడు
ଯୀଶୁ ଦ୍ୱିତୀୟ ଥର ଆସିବା ସମୟରେ
మొదటిసారి వచ్చినట్టుగా ఉండడు.
ପ୍ରଥମ ଥର ଆସିବା ପରି ସେ ଥିବେ ନାହିଁ।
రెండవ రాకడలో ఆయన రూపము వేరు,
ଦ୍ୱିତୀୟ ଆଗମନରେ ତାଙ୍କର ରୂପ ଭିନ୍ନ, ତାଙ୍କର ପ୍ରଭାବ ଭିନ୍ନ।
ఆయన ప్రభావము వేరు. మొదటి రాకడలో ఆయన సాత్వికుడు, దీన మనస్సు కలిగిన వాడు,
ପ୍ରଥମ ଆଗମନରେ ସେ ନମ୍ରଚିତ ମୃଦୁଶାଳୀ ଭାବରେ ଆସିଥିଲେ।
కరుణామయుడు,
ସେ କରୁଣାମୟ ଭାବରେ ଆସିଥିଲେ।
క్షమించుటకు సిద్ధమైన మనస్సు కలిగిన వాడు,
କ୍ଷମା କରିବା ପାଇଁ ପ୍ରସ୍ତୁତ ମନଧାରୀ ବ୍ୟକ୍ତି ଭାବରେ ଆସିଥିଲେ।
తన్ను హింసిస్తున్న వాళ్ళనే క్షమించమని ప్రార్థన చేసిన వాడు.
ନିଜକୁ ତାଡ଼ନାକାରୀମାନଙ୍କୁ କ୍ଷମା କର ବୋଲି ପ୍ରାର୍ଥନା କରିବା ବ୍ୟକ୍ତି ଥିଲେ।
రెండవసారి అలాగుండడు.
ଦ୍ୱିତୀୟ ଥର ସେଇ ପ୍ରକାର ରହିବେ ନାହିଁ।
రెండవసారి యేసు వచ్చినప్పుడు
ଦ୍ୱିତୀୟ ଥର ଯୀଶୁ ଆସିବା ସମୟରେ
ఆయన ఉగ్రమూర్తిగా ఉంటాడు.
ସେ କ୍ରୋଧ ପ୍ରତିବିମ୍ବ ଭାବରେ ଆସିବେ।
గొర్రెపిల్ల ఉగ్రత మహాదినము వచ్చెను.
ମେଷ ଶାବକର ଉଗ୍ର ଦିନ ସେଇ ଦିନ ଆସିବ।